ఓం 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 శ్రీరామ శరణం మమ, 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముముక్షు వ్యవహార ప్రకరణము. ఈ ప్రకరణంలో చివరి సర్గ అయిన ఇరవదవ సర్గ వశిష్ఠ భగవానుడు మాట్లాడుతూ ఉన్నారు. రామ, నీ అంతటి నీవు నీ వాస్తవ స్వరూపాన్ని లేక పారమాత్మిక స్వరూపాన్ని దర్శించలేనంతసేపు కూడా సాధు సంగమంతో నీ బుద్ధిని వికసింపచేసుకుంటూ సత్యాన్ని ఆశ్రయించి సదాచారాన్ని పాటిస్తూ తత్వ విచారాన్ని చేస్తూ ఉండాలి. సాధు సంగమం ద్వారా నీలో ప్రజ్ఞ వృద్ధి పొందుతుంది. ప్రజ్ఞ వృద్ధి పొందడానికి ఇంద్రియ నిగ్రహము, లక్ష్యం మీద తీవ్రమైన ఇష్టం కలిగి ఉండడం, దానికోసం శాస్త్రీయమైన ప్రయత్నాన్ని యథాశక్తిగా కొనసాగించడం కారణాలు అవుతూ ఉన్నాయి. అంతేకాని వేరెవరో యొక్క ఆశీర్వచనం కానీ వరం కానీ ఇటువంటివి కారణాలు కావు. ఎవరూ నిన్ను నడపడం లేదు. కేవలం నీ ప్రయత్నం వల్లనే ఇప్పటి ఈ నీ స్థితి నీకు ప్రాప్తించింది. నీ ప్రయత్నం వల్లనే ఇప్పటి ఈ స్థితి నీకు ఇష్టం కానట్లయితే, దీనికంటే ఉత్తమమైన స్థితిని నువ్వు పొందదలిచినట్లయితే, పరమవాస్తవాన్ని మాత్రమే నీవు గుర్తించదలుచుకున్నట్లయితే ప్రయత్నపరుడివి కా. ప్రయత్నం వల్ల పనులు జరుగుతాయి.
ప్రయత్నం లేకుండా ఏ పని జరగదు. ఈ జగత్తు వాస్తవం అని చెప్పి నీకు తోస్తూ ఉన్నంతసేపు కూడా జగత్ సంబంధమైన సదాచారం ఏదైతే ఉందో దాన్ని ఆశ్రయించాలి. అప్పుడే ఈ జగత్తు నీకు శ్రేయస్సుని ఇవ్వగలుగుతుంది. జగత్తు మిథ్యను నీకు తోస్తూ ఉన్నది కాబట్టి ఆ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలన్నా సరే ఈ మిథ్యా జగత్తులోనే తత్వవేత్తలని చెప్పి పిలువబడుతున్న మహాత్ములు ఎవరైతే కనపడుతున్నారో మిథ్యా జగత్తుని నీ మాదిరిగానే గుర్తించి ఉండి సిద్ధి పొంది ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఏ విధంగా ఆ సిద్ధిని పొంది ఉన్నారో, వారి పోకడ ఎలా ఉన్నదో ఆ విశేషాలన్నింటినీ పెద్దల నుండి విని స్వయంగా అధ్యయనం చేసి చేయటం ద్వారా వాటిని ఆకళింపు చేసుకొని ఆ విధానాల్ని నీవు అనుసరించి సిద్ధిని పొందవచ్చు. ఇది దారి. మహాపురుషత్వం అనే ఒక మాట ఉన్నది. అనగా ఏ లక్ష్యాన్ని ఉద్దేశించడం జరిగిందో ఆ లక్ష్యాన్ని గురించి దానికి అవసరమైనవి తప్ప తక్కిన వాటి అన్నిటినీ ప్రక్కన పెట్టడం, తక్కిన ఆలోచనల్ని కోరికల్ని అన్నిటినీ ప్రక్కకు ఉంచేసేయడం ఏదైతే ఉందో ఇది మహాపురుష లక్షణం. అయితే కేవలం ఏదో ఒక లక్ష్యం గురించి ప్రయత్నం చేసేవాడు కూడా, మిథ్యా జగత్తులోని లక్ష్యాలను ఉద్దేశించి ప్రయత్నం చేసేవాడు కూడా ఈ మహాపురుషత్వాన్ని సంపాదిస్తూ ఉన్నాడు. కానీ నిజానికి మహాపురుషత్వం అంటే ముముక్షత్వమే మహాపురుషత్వం, మోక్షాన్ని సాధించటమే మహాపురుషత్వం. ఈ మా మోక్షాన్ని సాధించే విషయంలో ఎవరైతే సిద్ధి పొంది ఉన్నారో వారు మనకి ఇక్కడ మహాపురుషులుగా గుర్తించబడాలి. ఈ విధంగా కనపడుతున్న మహాపురుషుల్లో మనకి ఎంతోమంది పూర్వీకులు కనిపిస్తున్నారు. ఇదిగో నీ ఎదురుగా ఇక్కడ విశ్వామిత్ర భగవానుడు స్పష్టంగా ఉన్నారు. ఇక్కడ నారద భగవానుడు ఉన్నారు. ఇదిగో ఇక్కడ వ్యాస భగవానుడు కనిపిస్తూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ పులహ మహర్షి కనిపిస్తూ ఉన్నారు. అనేక అనేకులు ఇక్కడ మహాత్ములు ఒకరికొకరు తీసిపోని వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు. ఈ పురుషులందరిలో కూడాను ఒక్కొక్క ప్రధానమైన లక్షణం, లేకపోతే కొన్ని ప్రధాన లక్షణాలు వారి సిద్ధికి కారణమైనాయి. ఎటువంటి ఉత్తమమైన లక్షణాల ద్వారా వాళ్ళు లక్ష్యాన్ని సాధించగలిగారో, చేరుకోగలిగారో దాన్ని గుర్తించి ఆయా ఒక్కో లక్షణాన్నే మనం మన దగ్గర లేనట్లయితే అభ్యాసానికి తీసుకోవాల్సి ఉంటుంది.
ఎప్పటికీ లక్ష్యం మీద నుంచి దృష్టి మరల్చకపోవటం అనేది ప్రథమ లక్షణం అయి ఉండగా, ఆ తర్వాత ఇంద్రియాలని ఆ పని యందు నియోగించడం అనేది రెండవ లక్షణం అయి ఉన్నది. ఇదే శమం అనే పేరుతోటి చెప్పబడుతూ ఉన్నది. ఇంద్రియాలని కట్టివేయడము అనేది జ్ఞానార్జన కోసం, ఆ పని కోసం ఇంద్రియాలని నియమించటం, నిరంతరాయంగా వాటికి మరొక మేత ఇవ్వకుండా దీనికి సంబంధించిన పనుల్లో మాత్రమే వాటిని ఉంచటం ఏదైతే ఉందో ఇది నేరుగా తేలికగా శమాన్ని సాధించే విధానం. ఈ శమాన్ని ఆశ్రయించిన వాడికి ప్రజ్ఞ వృద్ధి పొందుతుంది, మహాపురుషత్వం లభ్యమవుతుంది. మహాపురుషత్వం వల్ల సిద్ధి కలుగుతున్నది. కాబట్టి నాయన, యజ్ఞం చేస్తే దేవతలకు సంతోషం కలుగుతుంది. ఈ యజ్ఞము వేదోక్తమైనది, అన్నశాంతితో కూడుకొని ఉన్నది అయి ఉండాలి. అప్పుడు దేవతలు సంతుష్టులై ఈ భూమి మీదకి తగు విధంగా వర్షించడం జరుగుతుంది. ఈ వర్షం వల్ల పునః అన్యం అన్నం లభ్యమవుతూ ఉన్నది. ఈ అదే విధంగా సదాచారాన్ని పాటిస్తూ తత్వ విచారణ చేస్తున్నందువల్ల తత్వ విచారణ పొదునెక్కుతుంది, జ్ఞానం వికసిస్తుంది. జ్ఞాన వికాసం కలిగే కొలది శమాది ఉత్తమ గుణాలన్నీ కూడాను వాటంతటవే వృద్ధి పొందుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పరస్పరంగా పద్మములు సరస్సు వలె పరస్పర వృద్ధి కారకాలు అవుతూ ఉన్నాయి, పరస్పర ప్రయోజనకారులు అవుతూ ఉన్నాయి. కాబట్టి నాయన, జ్ఞానాన్ని సత్పురుషులు ఆచరించిన విధానాన్ని ఈ రెంటినీ కూడాను, అంటే సదాచారాన్ని రెంటినీ కూడా ఒకేసారి ఆచరణలోకి తీసుకొనివలసి ఉంటుంది. జ్ఞానాన్ని తత్వ విచారణ ద్వారా, సాధు సంగమం ద్వారా సాధిస్తూ, అదేవిధంగా సదాచారాన్ని సత్పురుషుల యొక్క జీవన విధానాలు ఎలా ఉన్నాయనేది గమనించుకుంటూ లక్ష్య శుద్ధిని, లక్ష్య దృష్టిని వీడకుండా ఆ విధంగా జీవితం సాగిస్తున్నందువల్ల ఆ పని కూడా సాధ్యం అవుతూ ఉన్నది. ఇప్పటి వరకు నీకు జ్ఞానం గురించి సదాచారము ఒకేసారి అభ్యసించాలని జ్ఞానం యొక్క ఆవశ్యకత గురించి చెప్పడం జరిగింది. కాబట్టి జ్ఞానం ముఖ్యమైనది. కాబట్టి నీవు ఈ సదాచారాన్ని చెప్ప చెప్పబడిన సదాచారాన్ని పాటిస్తూనే తత్వ విచారణము కొనసాగించడం అవసరం అవుతుంది. ఇప్పటి వరకు నీకు ముముక్షువుగా నీవు ఎలా ప్రవర్తించాలన్న విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇక ముందు జ్ఞానక్రమాన్ని అంతటా కూడా విస్తృతంగా బోధించడం జరుగుతుంది. దానికోసం సిద్ధమై ఉండు. ఉత్పత్తి ప్రకరణం ఆరంభం అవు అవబోతూ ఉన్నది. ఈ ఉత్పత్తి ప్రకరణంలోని జ్ఞానాన్ని మననం చేస్తున్నందువల్ల ముముక్షువు యొక్క అంతఃకరణము నిర్మలమవుతుంది, వృత్తిరహితమవుతుంది. చిత్తము ఎప్పుడైతే వృత్తిరహితమవుతుందో పరమపద అనుభూతి కలుగుతుంది. చిత్తవృత్తులు శమించిన సమయాన్ని క్షణకాలంగా కాకుండా అధిక సమయానికి పెంచటం వల్ల పరమపదానుభవం కలుగుతుంది. పరమపదానుభవం ఒకసారి కలిగిన తర్వాత పోయేది కాదు. ఈ మిథ్యా జగత్తులో ఈ అనుభూతిలో ఉండే పదవులు వచ్చిపోతూ ఉంటాయి. కాల ప్రమాణానికి, కాల గతికి ఇవి గురవుతూ ఉంటాయి. కానీ సమతత్వం, ఆత్మతత్వం, పరమశాంతి అనేది ఒక్కసారి అనుభవానికి వచ్చిందా మరి ఆ పదవి తొలగిపోయేది కాదు. కారణం అది ఆత్మస్వరూపమే అయి ఉన్నది కాబట్టి. ఆత్మ దాని వాస్తవ స్థితి యందు అది దర్శించబడుతూ ఉన్నది కాబట్టి పరమ సుఖస్వరూపమైన సం సమస్వరూపం ఆత్మతత్వం నీకు అనుభవానికి అందుతుంది. ఏ విధంగా అయితే మురికి నీరు చిల్లగింజలని వేసినందువల్ల మురికి నీటిలో ఆ మురికి అంతా తేరుకొని నీరు శుభ్రంగా స్వచ్ఛంగా పనికొస్తుందో, ఆ గింజలు మాత్రం క్రిందికి చేరుకొని పైని తేట నీరు మాత్రమే పైకి ఉంటుందో, అదేవిధంగా మిథ్యా జగత్తులోని అభ్యాసమే అని చెప్పి దీనిని నిరసించరాదు. ఈ అభ్యాసం చేసినందువల్ల పూర్వ మాలిన్యం, జగత్తు వాస్తవము లేకపోతే జగత్తును వదిలించుకోలేకపోతున్నాననే ఆ స్థితిని అది తొలగింపజేసి శుద్ధ సత్వజ్ఞానాన్ని, శుద్ధ సత్వ స్వరూపాన్ని నీకు ప్రసాదిస్తుంది. దాని ద్వారా నీవు అనుకుంటున్న నీ ఆర్తి ఇది చల్లారిపోయి పరమశాంతి కలుగుతుంది. అప్పుడు ఉపదేష్ట అలానే శిష్యుడు, ఉపదిష్ట విషయము సర్వము కూడా ఏకమైపోయి అన్యం తోచని అద్వయ ఆనందం, సుఖం, అస్తిత్వం అనుభవానికి వస్తాయి. నాయన, దానికోసం సిద్ధంగా ఉండు. జ్ఞానక్రమాన్ని, జ్ఞాన ప్రకరణాల్ని ఇప్పుడు ఆరంభించబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు ఈ ముముక్ష వ్యవహార ప్రకరణంలో మొట్టమొదట నువ్వు ప్రశ్నించగా విశ్వామిత్ర భగవాన్ నోటి నుండి నీవు విన్న ఆ ఉపదేశ శ్లోకం ఏదైతే ఉన్నదో, అవిచ్ఛిన్న చిదాత్మైక అపమానస్తేహనేతరత్ స్వసంకల్పవశాత్ బద్ధో నిస్సంకల్పశ్చ ముచ్యతే అన్న ఆ శ్లోకాన్ని నీవు ఆధార శ్లోకంగా తీసుకోవాలి, అభ్యాస శ్లోకంగా తీసుకోవాలి. ఇది సమస్తమైన సమస్యలకి కూడాను పరిష్కారం చూపే ముఖ్య ఔషధం. అన్ని తాళాలని తెరవగలిగే తాళం చెవి. సమస్తమైన సమస్యలకి చిట్ట చివరి పరమ పరిష్కారం ఇది. కాబట్టి ఆ శ్లోకాన్ని ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకొని నేను చెప్పబోయే విషయాలన్నీ విశ్లేషణ చేస్తూ ముందుకు సాగు. అప్పుడు నీకు ఉత్తమమైన స్థితి దానంతటదే లభ్యమవుతుంది. ఈ ముముక్షు వ్యవహార ప్రకరణంలో మొట్టమొదట ఆ శ్లోకాన్ని విన్నావు. ఆ తర్వాత ముముక్షు అనేవాడు ఈ శరీరాన్నితోటే పనులన్నీ చేస్తూ ఉన్నాడు కాబట్టి అతడైనా శరీరాన్ని నిలబెట్టుకోవటం కోసం మాత్రమే ఏదైనా వృత్తిని అవలంబించాలని, అంతేగాని ఈ లోకంలో అజ్ఞానంతో పరుగులు తీస్తున్న లోకుల వల్లే లక్ష్యాలను ఏర్పరచుకొని ఇక్కడ ఐశ్వర్యాన్ని సంపాదించడానికి, ధన సంపాదన కోసం, భోగ సంపాదన కోసం, భ్రాంతిమయమైన పదవి సంపాదనల కోసం పరుగులు తీయకూడదని చెప్పి నీకు చెప్పడం జరిగింది. అత్ర ఆహారార్థం కర్మ కుర్యాద నింద్యం అనే పేరుతోటి కొన్ని శ్లోకాలు నీకు ముందుగానే చెప్పడం జరిగింది. దాన్ని అనుసరించి నీవు జీవితం సాగించాలి. నీవు రాకుమారుడివి కాబట్టి నీకు నీ పని నీకు సిద్ధంగానే ఉంది. దాన్ని అనుసరించి నువ్వు సాగించవలసి ఉంటుంది జీవితాన్ని. అదేవిధంగా ఇతరులైన వాళ్ళు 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 ఎక్కడ జన్మించారో దాన్ని అనుసరించి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటే అక్కడే సరిపోతుంది. ఇది కేవలం తన జీవితం సాగటం కోసం, ధర్మ నిర్వహణ కోసం, సదాచారాన్ని పాటించడం కోసం ఈ పనులు చేస్తాం. అంతేగాని ఇక్కడ సాధించడానికంటూ ప్రత్యేకంగా ఏం లేదు. ఈ సదాచారాన్ని పాటిస్తున్నందువల్ల జ్ఞానం వృద్ధి పొందుతుందని చెప్పి నీకు ముందుగానే చెప్పడం జరిగింది. సదాచారాన్ని పాటించే క్రమంలో సమాధి ఉత్తమ గుణాలు కూడాను వృద్ధి పొందుతాయి. దానికోసం వాటిని ప్రస్తావించడం జరిగింది. ఇక దైవము పురుషం అనే ప్రస్తావన చేయటం జరిగింది. దైవం అనేది ఇంతకుముందు చేసిన ప్రయత్నం యొక్క ఫలము రూపుదాల్చి ఈ జీవితంగా రాగా దాన్ని దైవం అనే పేరుతో చెప్తున్నాం. అది పూర్వం ఆ కర్మ పూర్ణం అవటంతో ఎంతవరకు ఆ పని చేయడం జరిగిందో అంతవరకు మాత్రమే అది బలాన్ని పొంది వచ్చింది. కాబట్టి ప్రస్తుత ప్రయత్నంతో దానిని మనం జయించవచ్చు. దీనిని గురించి వివరణలన్నీ కూడాను క్రమక్రమంగా ఇంకా ఆకళింపు చేసుకుంటూ ముందుకు సాగుతాం. ఏమైనా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, దైవము పురుషకారం అనే వాటిల్లో దైవానికి ఉత్పత్తియే పురుషకారం కాబట్టి, పురుషకారం నుంచి వచ్చింది కాబట్టి, అట్లనే దైవం అనేది పురుషకారానికి ఒక్కొక్కసారి ఉపయుక్తం అవుతుంది, ఆటంకం అవుతుంది. కాబట్టి ఈ విషయాల్ని గమనించుకొని పురుషకారాన్ని ఆశ్రయించిన వాడు సర్వము సాధించుకోగలుగుతాడు. దైవాన్ని ఆశ్రయించిన వాడు అంతా వ్యయం చేసుకొని పుణ్యాన్ని అంతా కూడాను పాపాన్ని అనుభవిస్తున్న కాలంలో శక్తి కూడా లేనివాడై ఇంకా పతనం అవటం జరుగుతుంది. కాబట్టి నాయన, పౌరుషవంతుడవై శాస్త్రం ఏమిటి, ఏం చెబుతుందో తెలుసుకొని దాని ప్రకారం పని పూర్తి చేసుకోవడం ఉత్తమమైన లక్షణం. కానీ అంతేగాని ఎవరో నన్ను నడుపుతున్నారని భ్రాంతి పూర్ణకమైన కల్పనలతోటి జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు. ఇక ఈ మోక్షద్వారం తెరవడానికి మోక్షద్వారం దగ్గర నలుగురు పాలకులు ఉంటారని, ఆ నలుగురు పాలకుల పేర్లు శమము, విచారము, సంతోషము, సాధు సంగమము అని నలుగురిని చెప్పడం జరిగింది. ఆ నలుగురితోటి అంటే శమాభ్యాసం చేస్తూ ఉండాలి, నిత్య విచారణ గావిస్తూ ఉండాలి లక్ష్యం గురించి, నీ అవసరమైన విషయం గురించి అంటే మోక్షము గురించి. ఇక సంతోషము, ఇక్కడ మొట్టమొదటి నీకు ఇచ్చిన శ్లోకంలో మరొకడెవడూ లేడని చెప్పి చెప్పబడింది కాబట్టి బాధపడటానికి ఏమి లేదన్న విషయాన్ని గుర్తించి ఎప్పుడు సంతోషంగా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉండాలి. దైవవశాత్తు అనగా నీ పూర్వకర్మవశాత్తు లేక అజ్ఞానంతో కూడిన ప్రస్తుత కర్మవశాత్తు ఉత్పన్నమవుతున్న నానా పరిస్థితులకి కృంగిపోకుండా పొంగిపోకుండా ఏమి జరిగినా సరే ఇది కేవలం ఆ పరమాత్మ యందే జరుగుతున్నది కాబట్టి నేనంటూ ప్రత్యేకంగా ఎవరిని లేను అనే విషయాన్ని గుర్తించి నిత్య సంతుష్టుడై ఉండడం అనేది ఇక్కడ అభ్యాసంలోకి తీసుకోవాలి. చివరిదిగా కనపడుతున్నది మొట్టమొదటిది అత్యుత్తమమైనది సాధు సంగమం. ఈ సాధు సంగమాన్ని సమస్తమైన ఐశ్వర్యాన్ని వదులుకోనైనా సరే సాధు సంగమాన్ని కోరుకోవాలి. ప్రాణాలను వదిలిపెట్టైనా సరే సాధు సంగమాన్ని కోరుకోవాలి. సాధు సంగమం చేయలేని ఉత్తమమైన హితము మరొకటి చేయనే చేయదు. అయితే ఇది నలుగురుగా కనపడుతూ ఉన్న ఈ సాధు సంగమంలోనే శ్రమం వృద్ధి పొందుతుంది, విచారణ సామర్థ్యం పెరుగుతుంది, సంతోషం అనేది చెదరకుండా ఉంటుంది, భయం దరిచేరదు. కాబట్టి సాధు సంగమం అన్నిటికంటే అత్యుత్తమమైనదని నా ఉద్దేశ్యం. ఎట్టి వాడైనా సరే, ఏ వర్ణంలో జన్మించిన వాడైనా సరే, ఎటువంటి స్థితి యందు ఉన్నవాడైనా సరే సాధువుని చేరాడా అతడికి ఇక అభయం సిద్ధించినట్లే. కాబట్టి నాయన, నీవు పరమజ్ఞానవంతుడే కావాలన్నా సరే సాధు సంగమం చేయవలసిందే. ఇదిగో ఈ సాధు సమాజం అంతా కూడా ఇక్కడికి వచ్చింది. ముల్లోకాలలో ఉండే అత్యుత్తములైన వాళ్ళు, శ్రేష్ఠులైన వాళ్ళు, పరమజ్ఞాన సంపన్నులైన వాళ్ళు, సాక్షాత్తు అద్వయ పరబ్రహ్మ స్వరూపులైన ఈ మహర్షి మండలమంతా ఇక్కడ నీకోసం వేచి ఉన్నది. చూడవయ్యా భాగ్యము, ఇంతకంటే కావలసినదే ఉన్నది. ఈ సాధు సగా సమాగమంలో ఇప్పుడు నువ్వు ఈ జ్ఞానాన్నంతా వినబోతూ ఉన్నావు. నీకు శీఘ్రమే జయం కలగబోతూ ఉన్నది. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు నాయన. జయోస్తు. జై సద్గురురామ్.